ఓం నమ శివాయ.
జై గురుదేవత.
ఇస్తాడులే, చెప్పు స్వామి. జై కొండదేవత.
జై కొండ దేవత.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. శంభో శంకర, హర హర మహాదేవ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. శంభో శంకర.
జై కొండ దేవత.
శివయ్య వచ్చేసాడు మీ పేరు మీద. కానీ వాస్తవం చెప్పాలంటే మీ జీవితానికి సంబంధించి ఏ పని ఏ ప్రయత్నం మీరు పెట్టాలనుకున్నా, ఏ పని మీరు చేయాలనుకున్నా ఆ పని అనేది మళ్ళీ మీకు లక్షణంగా కలిసి వచ్చే గొప్ప అవకాశం మీకు ఆ భగవంతుడు ఇప్పుడు ఇచ్చేసాడు.
ఓం నమ శివాయ.
కానీ మూడు పనులు మాత్రం మీకు ఎప్పటికీ కూడా కలిసి రావండి అని చెప్పాను. మొదటిగా మీరు ఏదైనా ఒక పని చేసేటప్పుడు ఆ పని అనేది జరగకముందే చేయకముందే ఇతరులుగా చెప్పి చేయబాకండి.
ఫస్ట్ పాయింట్ ఎవరు చెప్పుకోకూడదు.
చెప్తే చెప్తే ఇంకా పని మీకు పూర్తి జరగదు.
ఒకటి,
రెండోది మాత్రమే ఒక డబ్బుకి కానీ మాటకి కానీ హామీగా జామీగా మాత్రం మీరు అస్సలు ఉండకూడదు.
రెండు,
ఉన్నారంటే దెబ్బతింటారు. పార్ట్నర్షిప్లో మీరు ఏ పని చేసినా కూడా కలిసి రాదు. ఈ రెండు ప్రయత్నాలు. మూడు.
శంభో శంకర, ఓం నమ శివాయ. శంభో శంకర, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. శంభో శంకర శివాయ. శంభో శంకర. హర హర శివ శివ, మంగళము తోటి నీకు అభిషేకం చేతునంటే హర హర శివ శివ, గంగాజలము తోటి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం. ఆడ ప్లస్ కొట్టుకుంటే వస్తాయి స్వామి జూము విగ్రహం వరకు. ఒకసారి కట్ చేసి తీ ఇంకోసారి, ఓకేనా?
ఓం నమ శివాయ. స్వామి ఓం నమ శివాయ చెప్పండి అందరూ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. శంభో శంకర, శంభో శంకర, శంభో శంకర. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. శంభో శంకర, శంభో శంకర. ఓం నమ శివాయ.
కవిత కవిత
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
వీడియో తీసుకో. ఓం నమ శివాయ,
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 ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
శంభో శంకర,
ఓ శంకర.
ఓం నమ శివాయ.
పాల క్షేత్రానికి వచ్చామని చెప్పి పాలధార పంచదార దేవస్థానంకి వచ్చాము.
చెప్పండి చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు సార్ మీరు?
శ్రీశైలం మేము వైజాగ్ నుంచి వచ్చామండి.
వైజాగ్ నుంచి. మీ పేరు?
నాగరాజ్ అండి.
నాగరాజు గారు, thank you. ఓం నమ శివాయ, శంభో శంకర, హరహర మహాదేవ.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.